మనిషి అనుకుంటాడట, తన డెబ్బై ఎనభై సంవత్సరాల జీవిత కాలంలో ఏ సమస్య లేకుండా, ఏ బాధరాబందు లేకుండా సంతోషంగా హాయిగా బ్రతకాలి అని అనుకుంటాడట. కానీ మనిషిని సృష్టించిన దేవుడు అనుకుంటాడట, తన స్వరూపములో తన పోలికలో చేయబడ్డ మనిషి ఎదురయ్యే ప్రతి సమస్యను జయిస్తూ నిత్యత్వములో యుగయుగములు తనతో పాటు జీవించాలి అని కోరుకుంటాడట. ఇక్కడ మనం గమనించవలసింది, బ్రతకడానికి జీవించడానికి తేడా ఉంది. మనిషి బ్రతకాలి అని అనుకుంటాడు, దేవుడు జీవించాలి అని కోరుకుంటాడు. బ్రతకాలి అని అంటే లోకములో ఉన్న వాటిని సంపాదించుకుంటూ లోకము వెంబడి పరిగెడుతూ వాటిని సంపాదించే ప్రయాసతో డెబ్బై ఎనభై సంవత్సరాల జీవితాన్ని అలా బ్రతికేస్తాడు మనిషి. కానీ దేవుడు అనుకుంటాడు, ఈ డెబ్బై ఎనభై సంవత్సరాల జీవితం మాత్రమే కాదు, యుగ యుగములు నా కుమారుడు నా కుమార్తె జీవించాలి అని కోరుకుంటాడు. బ్రతకాలంటే రొట్టెను సంపాదించుకోవాలి, లోకంలో వాటిని సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయాలి, పరిగెత్తాలి. జీవించాలి అని అంటే దేవుని నోట నుండి వచ్చే మాటను సంపాదించుకోవడానికి ప్రయాసపడాలి. రొట్టె కావాలి, కానీ అదే ప్రాముఖ్యం కాదు. లోకంలో ఉన్న వాటి వెంబడి పరిగెత్తడం కాదు దేవుడు కోరుకునేది. దేవుని నోట నుండి వచ్చే మాట వలన మనిషి బ్రతుకుతాడు అని దేవుని వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది. బ్రతకాలనుకుంటున్నావా? జీవించాలనుకుంటున్నావా? బ్రతకాలి అంటే దేవుణ్ణి నువ్వు సంతోషపెట్టలేవు. జీవించాలి అని అనుకుంటే దేవుణ్ణి సంతోషపెట్టగలవు. బ్రతకాలి అని అనుకుంటే రొట్టె వెంబడి పరిగెడతావు. జీవించాలి అని అనుకుంటే దేవుని మాట వెంబడి పరిగెత్తే ప్రయత్నం చేస్తావు. బ్రతకాలా, జీవించాలా, నిర్ణయం నీదే.